Hello guys, welcome back to my channel. మేమైతే బయటకు వస్తున్నాం. మేమంటే నేను గగన్ వెళ్తున్నాం అనమాట. బయటికి వెళ్తున్నాను ఏంది క్యాన్ పట్టుకుంది అని అనుకోకండి, ఎందుకంటే మేము ఈ పని మీదనే బయటికి వస్తున్నాం. ఏంటంటే ఇవి రాగులు అనమాట. మా అత్తమ్మ ఊరి నుంచి తీసుకొచ్చింది. ఇవి పట్టియడానికి అయితే వెళ్తున్నా, ఎక్కడో కాదు కిందనే అనమాట. సమ్మర్ స్టార్ట్ అయింది కదా గాయస్, సో అట్లా అని పట్టియడానికి పోతున్నాం. రాగి ఎందుకు పట్టిస్తున్నాం అంటే జావ కోసం కాదు, రొట్టె కోసం అనమాట. రొట్టె ఎట్లా చేయాలో చూపిస్తా. ఫస్ట్ అయితే రొట్టె చేయాలంటే పిండి కావాలి కదా, పిండి కావాలంటే ఇది పట్టియాలి కాబట్టి పోతున్నా అనమాట. గగన్ దానన్న తమ్ముడికి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, మళ్ళీ వస్తా అని చెప్పు, మళ్ళీ వస్తా అని చెప్పు. అషు బాయ్, నాయనమ్మకి చెప్పు జాగ్రత్త తమ్ముడు అని చెప్పు, జాగ్రత్త అని చెప్పు. బాయ్ అషు, బాయ్ కన్నా, బాయ్. దా దాను మనం పోదాం. మెల్లగా దిగు, మెల్లగా స్లోగా దిగు. మనం ఎక్కడికి వెళ్తున్నాం? బాయ్ చెప్పు. దిగే వరకు తెల్లారుతుంది, ఇక తెల్లారి పొద్దు ముక్తుంది. దా ఓ మెల్లగా దిగానా చెప్పు నాన్న. ఆ షాప్కి పోదామా? అగో పైన చెప్పు. అగో దా. ఈడ పెడుతుంది, గంట పడుతుందా? నేను గంట అయినాక వస్తా సరేనా? ఈడనే ఉంది మా ఇల్లు, గంట అయినాక వస్తా సరేనా? దా పోదాం అనుకుంటే చాక్లెట్ తీసుకున్నాం. చాక్లెట్ ఈ మంచి చాక్లెట్ కావాలా లేదంటే లాలీపాప్ కావాలా? చూసినా ఫస్ట్ లాలీపాప్ కావాలని చాక్లెట్ వాడు. సరే ఇంటికి నాకు ఇస్తాను. ఒక పైన డాడీ చూడు, హాయ్ చెప్పు. పైన పైన డాడీకి హాయ్ చెప్పు. హాయ్ హాయ్ డాడీ నీకోసం చాక్లెట్ తెస్తున్నాను చెప్పు. డాడీ నీకోసం చాక్లెట్ తెస్తున్నాను చెప్పు.
ఇంకా గంట సేపు ఆగాలంట, చాలామంది ఉన్నారు, టైం పడుతుందంట. సరేలే అప్పటి వరకు పక్కనే కదా అన్నట్టు వాడు వదిలేసి వచ్చిన. ఎవరికి వెయిట్ చేస్తారు, పక్కన షాప్ ఉంది మా గగన్ నుండి షాక్ చాక్లెట్ కావాలి చాక్లెట్ కావాలంటే ఆయనకు ఒకటి ఇప్పించి నేను ఒకటి కొనుక్కున్నాను అనమాట. గగన్ ఏం కొనుక్కున్నావు? ఆయనకి ఇప్పకపోయినా అనుకో రోడ్ అంతా ఒకటి చేస్తాడు, నన్ను గిచ్చి కొట్టి కొట్టి పెడతాడు అన్నట్టు. నోట్లో ఒక చాక్లెట్, లాలీపాప్, చేతిలో ఒక చాక్లెట్. ఆహా, ఇదే లాస్ట్ రోజు అనమాట, లాస్ట్ అనమాట చాక్లెట్ తినడం. రేపటి నుంచి నేను డైట్ చేద్దాం అనుకుంటున్నా. ఆ డైట్ మొత్తం ఎందుకంటే లావ్ అయిపోయినా డెలివరీ తర్వాత. డైట్ గురించి మొత్తం నెక్స్ట్ వీడియో నుంచి చేస్తా. పిండి ఇంకొక వన్ అవర్ అయినాక పొయ్యి తీసుకొని వస్తా, తర్వాత చపాతి రొట్టె ఎట్లా చేయాలో చూపిస్తాను మీకు. తింటారా? తినేటప్పుడు తినాలనిపిస్తే షాప్కి పోయి కొనుక్కొని తినండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. సో గాయస్ పిండి అయితే పట్టించుకొచ్చేసినాం అనమాట. దానికి కాంబినేషన్ కర్రీ అయితే బీట్రూట్ క్యారెట్ చేస్తున్నాను అనమాట. కూరగాయలు అయిపోయినాయి. సో దీంతో సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట. బీట్రూట్ క్యారెట్ ఇవి రెండు ఉంటే చాలు, ఇంకా మిగతావి ఏం అవసరం ఉండే. సింపుల్గా ఈజీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా, మీరైతే చూడండి. టైం కూడా ఎక్కువ పట్టదు, తక్కువనే పడుతుంది. ఫస్ట్ అయితే నేను ఇది పక్కకు పెట్టేసుకున్నాను. పొయ్యి ముట్టించుకొని ఇదైతే పెట్టుకున్నా. గిన్నె పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకుంటా. ఎంత సరిపోతుంది? వన్ అండ్ హాఫ్ వేసుకున్నా గాయస్ ఆయిల్, ఎందుకంటే అది ఉడకాలి కాబట్టి, లేదంటే తక్కువ వేసుకున్నా పర్లేదు. కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను, డైజెషన్ మంచిగా అవుతుంది కాబట్టి. కొంచెం సరిపోతుంది. నేను దేంట్లో ఏమేయను, జస్ట్ ఇవి రెండు ఇంగ్రీడియంట్సే చాలు. ఇవి రెండు వేస్తే సరిపోతాయి, ఇంకా మిగతా వేయాల్సిన అవసరమే లేదు. కావాలంటే కొబ్బరి పొడి వేసుకోవచ్చు, కాకపోతే మా ఇంట్లో స్టాక్ లేదు, అట్లా అని వేస్తలేను. సో గైస్ ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది, ఇవైతే వేసేస్తున్నాను అనమాట. చూడ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో బీట్రూట్ క్యారెట్ అనమాట. ఇంకా చిన్న కట్ చేసి ఇంకా బాగుండదు, కాకపోతే అప్పటికి చిన్నోడు ఏడుస్తుండు, నాకు టైం ఉంటుందా చెప్పండి, దబ్బా దబ్బా కట్ చేసిన అనమాట. ఇంకా చిన్న కట్ చేసుకో, అయ్యో చిన్న కట్ చేసుకుంటే కూడా మంచిగానే ఉంటుంది. ఇప్పుడు కూడా చూడండి దెబ్బ దెబ్బ కట్ చేస్తే కింద పడిపోయినా. ఇప్పుడు దీంట్లో ఏం వేసుకోవాలంటే ఏం వేయొద్దు, జస్ట్ కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కారం అంతే, ఇంతకు మించి ఏం వేయొద్దు. వేస్తే కొబ్బరి పొడి వేసుకోవాలి, కాకపోతే అది లేదు కాబట్టి నేను వేసుకోలేను అంతే. కొంచెం పసుపు, ఆగు నాన్న, ఏం కాదు. చాయ్ ఎక్కడిది? ఎన్నిసార్లు అవుతుంది చాయ్? కొంచెం ఉప్పు అయితే వేసుకున్నా, రైట్? ఏందిరా ఇగో చూడండి ఎట్లా చేస్తుండో. ఏం కావాలి? గ్లాసా? ఎందుకు గ్లాస్ ఇక్కడ ఉంది? ఆడ ఒక ఊరేమో ఆడిపోతుంది నీతో ఆడుకుంటే. లే, బీట్రూట్ క్యారెట్ కన్నా ఓన్లీ క్యారెట్ వేసుకున్నా కూడా టేస్ట్ వస్తుంది సపరేట్. ఏంది చెప్పు, ఏంది చెప్పు, ఏంది మాట్లాడని ఈ పిల్లగాడు నన్ను అయితే. ఏందిరా అదేంది నాకు అర్థమవుతుంది దాని భాష ఏందో. నార్మల్గా సింగిల్గా సింగిల్ కూడా చేసుకోవచ్చు, ఓన్లీ బీట్రూట్ చేసుకోవచ్చు, ఓన్లీ క్యారెట్ కూడా చేసుకోవచ్చు. నేను రెండు కలిపి అయితే చేసుకున్నా. ఇప్పుడు పసుపు ఉప్పు వేసిన, కారం తర్వాత వేస్తా. ఇది కొంచెం మగ్గిన తర్వాత వేస్తా. అప్పటి వరకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టి పెడతా, మూత క్లోజ్ చేసేస్తే అయిపోతుంది. అప్పటి వరకు మా అత్తమ్మ ఏమంటారు రాగిలతోని రాగులతోని రాగి పిండి, సారీ రాగులతోని కాదు రాగి పిండితోని రొట్టె చేస్తుంది. సేమ్ జొన్న రొట్టె చేసినట్టు ఆ ప్రాసెస్ అనమాట. చూడండి మీరు చూపి అత్తమ్మరా. సో ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది గైస్. ఇప్పుడైతే కొంచెం కారం వేస్తున్నా. ఒకసారి నేను తీసుకో అత్తమ్మ, ఘాటు వస్తుంది లేదంటే. మా అశ్వికి జ్వరం వచ్చింది, అందుకోసమే వాడిని కింద వదలలేకపోతున్నాం. లేదంటే ఒక్క నిమిషం, లేదంటే వాడే మంచిగా ఆడుకుంటాడు కింద వదలకుండా. కొంచెం నేను కారం అయితే వేసుకుంటున్నాను గైస్. సో కారం వేసుకున్నా గైస్. ఇప్పుడు ఇది కలిపేసినాం అనుకో, ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచినాం అనుకో, ఇక దాని దగ్గర పోవాల్సిన అవసరం కూడా లేదు. అప్పటి వరకు ఇక్కడ వాటర్ పెట్టింది మా అత్తమ్మ, ఎందుకంటే రాగి రొట్టె కలపడానికి పిండి. సో అట్లా అనమాట. ఇది మూత పెట్టేస్తా. చెప్పత్తమ్మ ఎట్లా చేస్తారు ఇది. సో గైస్ ఇందులో అయితే పిండి తీసుకుంది కలపడానికి. వేడి వాటర్ దీంట్లో వేసి కలుపుతుంది అనమాట. ఎట్లా కలుపుతుందో చూడండి. వేడి వాటర్ అలా పోస్తుంది.
So finally అయిపోయింది గైస్. ఇప్పుడైతే తినాలన్నమాట. నాకైతే ఆకలి అవుతుంది, నిద్ర కూడా వస్తుంది అనమాట. సో ఫస్ట్ టేస్ట్ అయితే చూస్తా. ఇది బీనీస్ కర్రీ, ఇదేమో బీట్రూట్ క్యారెట్ కర్రీ. ఇది బీనీస్ కర్రీ మార్నింగ్ చేసింది అనమాట మా అత్తమ్మ. సో అది నేను టేస్ట్ చేయలే, ఇప్పుడు ఎట్లుందో టేస్ట్ చేస్తా, దేంట్లోకి బాగుందో. ఫస్ట్ అయితే బీనీస్ కర్రీతో టేస్ట్ చేస్తా. చూడండి, బాగుంది, చాలా బాగుంది, నిజంగా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకోటేమో బీట్రూట్ క్యారెట్తో నేను ట్రై చేస్తా. ఇది అయితే ఇంకా సూపర్ ఉంది. బీట్రూట్ క్యారెట్ కర్రీ అయితే ఇంకా బాగుంది, దీనికన్నా ఇదే బాగుంది నాకు. సో సో గాయస్ మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి తిన్న తర్వాత ఎట్లుందో కామెంట్ చేయండి. నాకైతే సూపర్ నచ్చింది. ఇట్లాంటి టేస్టీ హెల్తీగా తింటే నాకు చాలా ఇష్టం అనమాట. టేస్టీ కన్నా హెల్తీగా తింటే ఇంకా ఇష్టం. బయట జంక్ ఫుడ్ కన్నా ఇది చాలా అంటే చాలా better. So thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ.
మళ్ళీ చూస్తాం.